చాలామంది Budgies బేబీస్ పుట్టిన తర్వాత వాటికి ఏ ఫుడ్ పెట్టాలని చెప్పేసి ఒక డౌట్లు అయితే ఉంటారండి. అలాగే కొంతమంది కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, అలాగే కింద కామెంట్ కూడా పెడుతున్నారు. మా బజ్జీ అనేది అంటే ఒక 2 రోజుల కింద పిల్లలు వచ్చి బయటకు వచ్చేయండి, వాటికి అనేది ఏ ఫుడ్ పెట్టాలని చెప్పేసి దాని గురించి అనేది వీడియో చేయడం జరుగుతుంది. మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అలాగే యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఏంటంటే Budgies అనేది బేబీస్ పెట్టిన తర్వాత, అంటే పెట్టిందంటే మనకి ఎగ్ నుంచి పిల్ల బయటకు వచ్చిన తర్వాత అన్ని పిల్లలు అయితే ఒకసారి రావండి మనకు అనేది. మనకి ఈరోజు ఒక పిల్ల వచ్చిందనుకో, రేపు ఒక గ్యాప్ వచ్చి మళ్ళీ ఒక పిల్ల వస్తుంది. అలా మన పిల్ల అయితే వస్తే అది 6 గుడ్లు పెట్టిందనుకోండి, 6 గుడ్లు పిల్లలు తెస్తే మంచిదే, పర్లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కొన్ని కొన్ని ఏంటంటే 3 లేదు కొన్ని కొన్ని 4 పిల్లలు అయితే చేస్తాయండి. ఈ పిల్లలు చేసిన తర్వాత మనం అనేది ఫుడ్ ఏం పెట్టాలంటే, మనం ప్రత్యేకంగా పిల్లల్ని బయట తీసుకొచ్చి మనం ఫుడ్ ఏం పెట్టడం అవసరం లేదండి. అసలు ఆ పిల్లల్ని మనం ముట్టుకో అవసరం లేదు. ఎందుకంటే మన కోడిలాగానే మన బయటకు వచ్చిన గంటలు అలాంటి అవసరం లేదండి. మీకు అంతా కూడా బజ్జీసే మనం చూసుకుంటాయండి. లోనకి మేలు ఫీమేల్ రెండు కూడా తీసుకెళ్ళి లోనకి వెళ్ళి ఫుడ్ పెడతాయి. కానీ ఈలోపు Budgies పిల్లలకని సపరేట్ ఫుడ్ ఏమైనా వేయాలంటే మాత్రం ఏ ఫుడ్ ఏ అవసరం లేదండి. ఇదివరకు అయితే మీరు ఏ ఫుడ్ పెట్టారో అదే ఫుడ్ పెట్టుకోవచ్చండి. చాలామంది ఏంటంటే కూరలు పెడతారు, కొంతమంది మిక్స్డ్ ఫుడ్ పెడతారు. అలా మీరు ఏ ఫుడ్ అయితే పెట్టారో ఆ ఫుడ్ పెట్టుకోవచ్చు. అది కాకుండా మీరు డిఫరెంట్ ఫుడ్స్ ఏమైనా పెట్టుకున్నారనుకోండి, మీకు అనేది బజ్జీస్కి అనేది అరవకపోవడంతో లోనకి వెళ్ళి ఫీమేల్ బజ్జీ అనేది కూర్చొని మీకు అనేది ఆ వ్యర్థాలు ఎక్కువైపోతే మీకు అనేది పిల్లలు చనిపోతాయండి. ఇది మెయిన్ కారణం. చాలామంది ఏం చేస్తారంటే Budgies పిల్లలు వచ్చాయి కదా వీటికని హెవీ ఫుడ్ పెడదామని చెప్పేసి ఏవో వీడియోలు చేసి కొత్త కొత్త ఫుడ్లు అనేది పెడుతూ ఉంటారు. దీనివల్ల మీ దగ్గర అప్పుడు రాకు ఫీమేల్ బజ్జీ డైజెషన్ బాగుంటుంది కదండి, అప్పుడు రాకు బాగున్న దాన్ని మీరు అనేది కొత్త ఫుడ్ పెట్టడం దానికి అరవకపోయినా నెక్స్ట్ డైజెషన్ ప్రాబ్లం వచ్చినా సరే అది లోనకి వెళ్ళి కూర్చుంటుంది కదండి. ఎందుకంటే Budgies ఎప్పుడు కూడా పిల్లలు చేసిన తర్వాత నైట్ అంతా కూడా కుండలో ఉంటాయి. కానీ వ్యర్థాలు ఏం చేస్తాయంటే బయటకు వచ్చి కొన్ని కొన్ని Budgies అనేది ఏదో మీకు సీనియర్ Budgies అయితే బయటకు వచ్చి వ్యర్థాలు అయితే విడిచిపెడతాయి. కానీ 99% అన్ని Budgies కూడా లోనే వ్యర్థాలు విడిచిపెట్టేస్తాయండి. ఆ వ్యర్థాలు విడిచిపెట్టి ఏంటంటే మీకు అనేది విరేచనలు ఎక్కువ అయ్యాయి అనుకోండి, మీరు ఫుడ్ మారుస్తారు కదా, విరేచనలు ఎక్కువ అయ్యాయి అనుకోండి, ఆ విరేచన అనేది మీకు అనేది ఈ పిల్లలకి అంటుకుపోయి మీకు అనేది ముట్లకి నెక్స్ట్ పాలకి అంటుకుపోయి పిల్లలు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మనం ఏం చెప్తామంటే మీరు ఇంతవరకు అయితే ఎగ్స్ పెట్టకముందు బీడింగ్ చేయకముందు ఏ ఫుడ్ అయితే పెట్టారో, నెక్స్ట్ ఎగ్స్ పెట్టిన తర్వాత కూడా ఏ ఫుడ్ అయితే పెట్టారో అదే ఫుడ్ మెయింటైన్ చేయండి. వేరే ఫుడ్ అయితే ఏమీ పెట్టద్దు. మీరు ఫుడ్ మార్చి ప్రాబ్లమ్స్ వస్తాయి. భయ్యా మరి బేబీస్ అనేది కొంచెం ఫాస్ట్గా గ్రోత్ రావాలంటే దానికి ఫుడ్స్ ఉన్నాయి, దానికి ఫుడ్స్ అయితే కాదు. మీ దగ్గర ఉన్న Budgies అనేది పిల్లలు వచ్చిన తర్వాత ఒక 5 డేస్ అంటే అన్ని పిల్లలు వస్తున్న ఒక 5 డేస్ పోయిన తర్వాత మీరు అనేది స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఈ టైంలో చాలామంది స్వీట్ కార్న్ పక్కన పెట్టండి. చాలామంది ఏం చేస్తారంటే ఆకుకూరలు ఎక్కువ వేసేస్తారు. పిల్లలు వచ్చినప్పుడు మీరు ఆకుకూరలు అయితే ఎక్కువ వేయకండి. ఎందుకంటే ఆకుకూరలు తినేసి వెళ్ళి గాగల్లో పొడిచేస్తాయి అనుకుంటారు కానీ మీరు అనేది కూరేస్తాయి అనుకుంటారు. కానీ అక్కడ ఆకుకూరలు ఎక్కువగా తింటే మీకు అనేది మోషన్స్ ఎక్కువ అవుతాయండి. దానివల్ల అనేది పిల్లలు చనిపోతాయి. పిల్లలు ఎందుకు చనిపోతాయి అంటే మాత్రం ఈ ఫీమేల్ బజ్జీ నైట్ అని అందరూ కూర్చున్న కూడా వ్యర్థాలను అందరూ విడిచిపెట్టదు కాబట్టి ఆ అర్థాలు అనేది ఏంటంటే మీకు ఫస్ట్ తడిగి ఉన్నప్పుడు అంటే పిల్లలని అందరూ కదులుతూ ఉంటాయి కాబట్టి అది ఆరిపోయిన తర్వాత పిల్లలకి అనేది అంటుకొని కొన్ని పిల్లలకన్నా ముట్లు అంటుకొని ఫుడ్ తీసుకుపోవడంతో చనిపోవడం జరుగుతుందండి. మెయిన్ కారణం ఇదే.
చాలామంది మా దగ్గర పిల్లలు చనిపోతున్నాయి భయ్యా, పిల్లలు చనిపోతున్నాయి కారణం ఏంటంటే ఇదే కారణం అండి. మీకు అనేది ఫీమేల్ బజ్జీ అనేది మీకు వ్యర్థాలు విడిచిపెట్టిన ఆ వ్యర్థాలు అనేది పిల్లలు అనేది ఉండిపోవడంతో, పిల్లలకు ఉండిపోవడంతో మీకు అనేది పిల్లలు ఫ్రీగా మూవ్ అవ్వకపోవడం, నెక్స్ట్ అంటే రెక్కలు ఎదగకపోవడం, ఈ ఎదగకపోవడం, ఈ వ్యర్థాలను అంటుకుపోయి చాలామంది ప్రాబ్లం వచ్చి ఉంటుంది. ఒకసారి వచ్చేవాళ్ళు ఏంటంటే ఎవరైనా కింద కామెంట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను నా వీడియో చూసి చాలామంది ఎలా అయితే నేర్చుకుంటున్నారో అలాగే మీ కామెంట్ చూసి కూడా మీ వల్ల కూడా కొంతమంది యూజ్ ఉంటుంది. పలానా వాళ్ళు కూడా కింద కామెంట్ పెట్టారు కదని చెప్పి యూజ్ ఉంటుంది. అంటే మీ వల్ల కూడా కొంతమంది కానీ మంచి అవుతుంది. ఏవో వీడియోలు చూసి ఏవో చేసడం కాదండి. మరి మన దగ్గర జరిగేటంటే కొంతమంది చెప్తే వాళ్ళు కూడా రికవరీ చేసుకుని వాళ్ళ దగ్గర మనలాగా ఉన్న ఎలా Budgies పెంచుతామో వాళ్ళు అలా పెంచుతారు. మన వల్ల వాళ్ళు మంచి జరగడం ప్రాబ్లం లేదండి. అందువల్ల మీరు అనేది ఎవరన్నా మీ దగ్గర ఉన్న సేమ్ అలా జరిగితే వ్యర్థాలు అంటూ పోయి పిల్లలకి అనేది చనిపోవడం కానీ, పిల్లలకి అనేది మూవ్ అవ్వడం కానీ, రెక్కలు గిక్కలు ఎదగకపోవడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాత్రం కింద కామెంట్ చేయండి. వాళ్ళు కూడా అర్థం అవుతుంది. కొత్తగా ఎవరైనా బోర్డ్స్ పెంచే వాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకుంటారు, అర్థం అవుతుందండి వాళ్ళకి కూడా మీకు అనేది. నెక్స్ట్ ఈ పిల్లలు వచ్చిన తర్వాత మీరు వాటర్ అయితే చాలా మంచి వాటర్ ఇచ్చుకోవాలి. మంచి వాటర్ అంటే మీరు అనేది ఫిల్టర్ వాటర్ ఇవ్వమని చెప్పట్లేదు. ఇదివరకు అయితే మీరు ఏ వాటర్ ఇచ్చారో ఆ వాటర్ని డైలీ మార్చాలండి. చాలామంది ఏం చేస్తారంటే 2 రోజులు పోయిన తర్వాత 3 రోజులు పోయిన తర్వాత వాటర్ మారుస్తుంది. ఎందుకంటే టైం ఉండదు. ఇప్పుడు Budgies తెచ్చుకొని మనం పెంచుకున్నంత ఒక 2-3 రోజులు 4 రోజులు వారం రోజులు మనం ఇంట్రెస్ట్ పెంచుతాం. అక్కడ నుంచి మనం బిజీ వర్క్ వల్ల నెక్స్ట్ ఏంటంటే వాటిని చూసుకోవడం వద్దు. ఫస్ట్లో కొంచెం మోజుగా పెంచుకుంటాం కదా, తర్వాత నుంచి కొంచెం మనకనేది ఏదైనా సరే కొంచెం ఏ వస్తున్నా సరే మన దగ్గర అనేది డైలీ చూస్తే మనకు అనేది కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. అలాగే Budgies మీద ఇంట్రెస్ట్ తగ్గుతుంది కాబట్టి బట్ బేబీస్ వచ్చిన తర్వాత మాత్రం మీరు డైలీ వాటర్ అనేది ఫ్రెష్ వాటర్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనకనేది ఇప్పుడు మనం 4 రోజులు 5 రోజులు వాటర్ ఉంటుంది, అందరూ ఏంటంటే నైట్ టైం అనేది మేల్ Budgies అనేది అంటే బౌల్ మీద కూర్చొని అట్లా వ్యర్థాలు కొన్ని కొన్నిసార్లు విడిచిపెడతాయండి. అదే వాటర్ని మళ్ళీ తాగేస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర 2 Budgies ప్రాబ్లం కాకుండా మిగతా పిల్లలు కూడా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఈ వాటర్ తాగిన తర్వాత ఈ వాటర్ కూడా తీసుకెళ్ళి పిల్లలు పడతాయండి. వాటర్ పడతాయి, ఫుడ్ పడతాయి. బట్ మీకు అనేది ఏంటంటే పెద్దలు అనుకోండి అటు ఇటు ఉన్నా పర్లేదు, కానీ పిల్లలకి అనేది మనకి జాగ్రత్తలు తీసుకుపోతే పిల్లలు చనిపోతాయి. అందువల్ల మీరు ఏంటంటే డైలీ వాటర్ మార్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. డైలీ వాటర్ మార్చండి. నెక్స్ట్ పిల్లలు వచ్చిన తర్వాత మీరు ఎక్కువ డిస్టర్బెన్స్ అయితే చేయకండి. మనకి ఏంటంటే చాలామంది అంటూ ఉంటారు కదా, భయ్య మా Budgies అనేది పిల్లలు బయట లాగేస్తున్నారు భయ్య, మా Budgies అనేది ఒక్కోసారి మేలే పిల్లల్ని చంపేస్తున్నారు. దానికి కారణం ఇదే డిస్టర్బెన్స్. డిస్టర్బెన్స్ అంటే ఏంటి కాదు, మనం మాట వస్తుంటే కొండ దగ్గరికి వెళ్ళి చూడడం, పిల్లలు ఏం చేస్తున్నాయా, పిల్లలు కదులుతున్నాయా లేవా, పిల్లలు బాగున్నాయా లేవా, పిల్లలు హెల్తీగా ఉన్నాయా, ఎలాంటివి మనం చూస్తాం కదండి. ఇది ఏంటంటే మనం వాటి సేఫ్టీ గురించి మనం చూస్తాం అనుకుంటాం. బట్ ఏంటంటే అవి ఏమనుకుంటాయంటే వాటిని పిల్లలు అనేది ఎక్కడ మీరు తీసేస్తారు, నెక్స్ట్ అంటే వాటిని ఎక్కడైతే పట్టుకుంటారని చెప్పేసి వాటిలో మైండ్ సెట్లో అలా అనుకుని అవి ఏం చేస్తాయంటే పిల్లల్ని చంపేస్తాయి. లేదనుకో పిల్లలు బయట తోసేస్తూ ఉంటాయి. మీకు మెయిన్గా Budgies అనేది ఒక్కసారి పిల్లలు చేస్తే మన దగ్గర పర్ఫెక్ట్గా మన దగ్గర పిల్లలు చేసి ఒక నెల రోజులు కానీ బాగా పెంచి మన చేతికి ఇచ్చేయనుకోండి, ఇంకా అది టాప్ బీడింగ్ పేరు మీకు అనేది. అది నెక్స్ట్ టైం కూడా మంచి చక్కగా పిల్లలు చేసి ఎక్కువ మీకు అనేది అది ఎక్స్పెక్ట్ చక్కగా పిల్లలు చేసి మీ చేతికి ఇచ్చేస్తుంది. ఎలా కాకుండా మీ దగ్గర అనేది ఒక వరుసగా ఒక 4 సార్లు బాగానే చేసింది భయ మా దగ్గర పిల్లలు, ఐదోసారి ప్రాబ్లం చేస్తుందంటే మాత్రం దానికి మెయిన్ ప్రాబ్లం అది ప్రాబ్లం చేయడం కాదు, మన తరపు నుంచి ఏదో ప్రాబ్లం ఉన్నట్టే.
అలాగే చాలామంది కూడా ఫస్ట్ మా దగ్గర బాగానే ఎగ్స్ పెడుతుంది భయ్య, బాగానే పిల్లలు చేసింది, రెండోసారి అనేది మాకు పిల్లలు సరిగ్గా చేయట్లేదు అంటే దానికి ప్రాబ్లం బజ్జీ ప్రాబ్లం కదండి. మనం ఎక్కడైతే మిస్టేక్ చేస్తాం దాని ఏదో అయిపోం. బోర్డ్స్ ఎప్పుడు కూడా మెయిన్గా నేను చెప్తున్నాను, ఈ బోర్డ్సే కదండి, మన బజ్జీసే కదండి, ఏదైనా సరే డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంటే మాత్రం ఎగ్స్ పెట్టినా నెక్స్ట్ వాటి పిల్లలు చేయడం జరుగుతుందండి. ఇది మెయిన్ ప్రాబ్లం. మీకు చాలామంది కూడా చెప్తున్నాను, మీకు ఓన్లీ లోన్ మనం Budgies పెంచుకునే కదండి, బజ్జీసే కదండి, బయట బోర్డ్స్ అని అంతే. ఎగ్స్ మనం మాట్లాడుతూ పట్టుకున్నాం కానీ, లేదంటే వాటిని బాగా డిస్టర్బెన్స్ ఎక్కువ చేసినా సరే, మాట్లాడుతుంటే వాటితో ఆడినా సరే, ఏం చేసినా సరే మీకు అనేది డిస్టర్బెన్స్ అయిపోయింది అనుకోండి, మీకు అనేది ఎగ్స్ పెట్టిన పిల్లలు చేయవండి. మనం ఏంటంటే బీడింగ్ గురించి పెంచుకున్నప్పుడు బీడింగ్ గురించి వదిలేయాలి అట్లా అనేది. మనం టైం పాస్ పెంచుకున్నప్పుడు పిల్లలు సిక్స్ ఉంటాయి కదా, అట్లా పెంచుకోవాలి. అంతేగాని బీడింగ్ గురించి పెంచుకుని మనం ఏంటంటే చేతితో తీసుకొని వాటిని ఇబ్బంది పెట్టి వాటి ఎగ్స్ ముట్టుకొని వాటిని ఎదుర్కొంటా వాటిని ఇబ్బంది పెట్టడం అనేది రైట్ కాదు. ఇది అలా చేస్తే అనేది పిల్లలు చేయవు, మీ దగ్గరే కాదు మా దగ్గర చేయవు. ఎందుకంటే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, మీరు చాలామంది కూడా అంటున్నారు భయ్య ఏంటంటే కొన్ని వీడియోలు చూస్తున్నా భయ్య, ఎగ్స్ చేతితో పట్టుకుంటున్నారు భయ్య, బాగానే ఉంటుంది భయ్య, మేలు ఫీమేల్ బయట తీసేస్తున్నారు, పార్ట్స్ నుంచి బయట తీసేస్తున్నారు, నెక్స్ట్ బయట కూడా చక్క చేతితో తిప్పుకుని మళ్ళీ లోన్ ఎట్టేస్తున్నారు, ఫీమేల్స్ లోన్కి వెళ్ళిపోయి చక్క ఎగ్స్ మీద కూర్చున్నాయంటే అది అన్ని దిక్కులా జరగదండి. ఇది మరీ మరీ మీకు చెప్తున్నాను. మీకు 100లో ఎక్కడో మీకు అనేది 10% అంటే 10% అనేది ఎలాంటి Budgies అనేది యాక్సెప్ట్ చేస్తాయి, మిగతావన్నీ కూడా యాక్సెప్ట్ చేయవండి. మీకు ఎందుకంటే మీకు ఎందుకు సపోజ్ ఒక 2 ఫీట్ కేజీలు అనేది మీరు 4 పేర్లు బీడింగ్ పెట్టండి కంపల్సరీ కూడా ఈసారి బీడింగ్లో ఈ సీజన్లో మీకు అనేది ఫైటింగ్ అవ్వకుండా సరే నెక్స్ట్ సీజన్లో కంపల్సరీ ఫైటింగ్స్ అవుతాయి ఫీమేల్ ఫీమేల్స్కే. అలాంటి ఫీమేల్ బజ్జీస్కే ఫైటింగ్ అయినప్పుడు ఒక మామూలు మనసులు మనం బయట తీసి వాటితో ఫైటింగ్ అవ్వదండి, డెఫినెట్గా అవుతాయండి. మీరు అనేది గమనించండి. ఎందుకంటే జరిగిపోయిన తర్వాత మీరు బాధపడిన నెక్స్ట్ ఏంటంటే మీరు తర్వాత అయ్యో మళ్ళా చేస్తే బాగుండు కదా అనుకునే కంటే జరగకముందు మనం రికవరీ చేసుకోవాలి. Budgies ఫైటింగ్ అవ్వు అనుకునే వాళ్ళు ఎవరన్నా సరే ఫస్ట్ అనేది మన యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు మీరు నా వీడియో చూస్తున్నారు కదా, మీరు అనేది నా వీడియో పక్కన పెట్టేసి Budgies ఫైటింగ్ అని కొట్టండి, కంపల్సరీ ఫైటింగ్స్ అవుతాయండి. బ్లడ్లో వచ్చేస్తాయి, కొన్ని కొన్ని Budgies చనిపోతూ ఉంటాయి, అది బీడింగ్ టైంలోనే. ఇప్పుడు నా మాట అబద్ధం అనుకోండి, మాట వస్తే గణేష్ మాట వస్తుంటే Budgies ఫైటింగ్ వస్తాయి, బయట Budgies ఫైటింగ్ అవుతాయి బీడింగ్ టైంలో అంటున్నారు కదా, అది నిజమా కాదని మీరు ఒకసారి చూడండి యూట్యూబ్లో అనేది. కంపల్సరీ అవుతాయి, మా దగ్గర అయ్యాయి కాబట్టి మీ దగ్గర అవ్వకూడదు కాబట్టి మేము 10-10 సార్లు ఇదే చెప్తున్నాను. కాలనీలో బీడింగ్ చేసిన కొంచెం జాగ్రత్త పట్టించింది, జాగ్రత్త పట్టించిందని, అంతేగాని సరదాగా ఏం చెప్పట్లేదండి, నిజంగానే చెప్తున్నాను. లేదు నా మాట అబద్ధం అనుకుంటే మాత్రం కంపల్సరీ ఒకసారి మీరు చూడండి, డెఫినెట్గానే మీకు కనిపిస్తాయి. ఎందుకంటే యూట్యూబ్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయి Budgies ఫైటింగ్వి, బ్లాక్లో వచ్చేస్తాయి, చచ్చిపోతాయి ఫైటింగ్స్ అయ్యి. ఎందుకంటే నేను మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను, మీ దగ్గర ఎవరి దగ్గర ఫైటింగ్స్ అయ్యి చనిపోతే మాత్రం వాళ్ళు కూడా కింద కామెంట్ పెట్టండి, మన బట్టి చాలామంది కూడా నేర్చుకుంటారు. మనలాగా Budgies అనేది ఎవరు లాస్ అవ్వరండి. అందువల్ల ఎవరి దగ్గర జరిగితే మాత్రం కింద కామెంట్ చేయండి, మీ కామెంట్లో కూడా చదువుతారు కాబట్టి వాళ్ళు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా సరే నేర్చుకుంటారు, కొంచెం వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకుంటారు Budgies గురించి అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అర్థమైంది అనుకుంటున్నానండి. బేబీస్కి అయితే ఏ ఫుడ్ పెట్టవసరం లేదు, మదర్ ఫాదరే చక్కగా ఫీడింగ్ అయితే ఇచ్చుకుంటాయండి, ఇదే క్లారిటీ. బట్ మీరు సొంతంగా బయట తీసుకొచ్చి మీరు ఇండిషన్ల దాంట్లో పెడితే మాత్రాన మీకు పేరెంట్స్ ఉన్నప్పుడు మీరు ఎలాంటి పనులు చేయగలరు. పేరెంట్స్ ఏమైనా డెడ్ అయిపోయి ఎగిరిపోతే ఆ టైంలో మీరు అనేది సపరేట్ ఫుడ్స్ పెట్టుకోవచ్చు. వాటి గురించి వీడియో చేయడం అంటే చేస్తాను, వాటి గురించి కూడా ఏ ఫుడ్ పెట్టాలని చెప్పేసి. బట్ పేరెంట్స్ ఉన్నంత మాత్రం మీరైతే ఏ ఫుడ్ పెట్టవసరం లేదు, పేరెంట్స్ పెట్టుకుంటాయి, మొత్తం అంతా పేరెంట్స్ చూసుకుంటాయండి. Okay friend, thank you watching.